యోగా యోగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఆదరణ పొందుతుంది. మానవ జీవిత సరళిని సులభతరం చేయడానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుంది. మనిషి చేయగలిగే అత్యుత్తమ వ్యాయామాలలో యోగా ప్రథమ స్థానంలో ఉంటుంది. ఈ యోగాకి ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది కేవలం శరీరం మీదనే కాకుండా మెదడు, శ్వాస, ఆత్మ మీద కూడా కీలక పాత్ర పోషిస్తుంది. జూన్ ఇరవై ఒకటి ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఈ యోగా వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. క్రమం తప్పకుండా యోగా చేయడం వల్ల ఓల్డేజ్లో వచ్చే ఎముకల వ్యాధిని నివారించవచ్చు. రోగనిరోధక శక్తి పెరగడానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆసనాలు చేయడం ద్వారా ఒత్తిడి దూరం అవుతుంది. నిద్రలేమిని తరిమి కొట్టడానికి యోగా ఎంతగానో తోడ్పడుతుంది. రాత్రి నిద్ర సరిగా పట్టకపోతే శవాసనం ఉపయోగపడుతుంది. వారానికి రెండుసార్లు శవాసనం వేయడం ద్వారా నిద్రలేమిని తరిమి కొట్టవచ్చు. నిద్రపోయే ముందు ఊపిరి తీసుకునే వ్యాయామం చేయడం వల్ల కూడా నిద్ర బాగా పడుతుంది. రక్తపోటు తగ్గించడానికి యోగా బాగా తోడ్పడుతుంది. యోగా క్రమం తప్పకుండా చేయడం వల్ల శరీరం అంతా రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. దీనివల్ల ఆక్సిజన్ శరీరం అంతటా అందుతుంది. దీనివల్ల ఒత్తిడి బాగా తగ్గుతుంది. ఊపిరి సంబంధించి pranayama, వీరభద్రాసనం చేయటం వల్ల శరీరం విశ్రాంతి పొందుతుంది. ఆహారం సరిగ్గా జీర్ణమవటంలో యోగా ఎంతగానో తోడ్పడుతుంది. యోగా గుండె యొక్క ఆరోగ్యాన్ని పెంచి గుండెపోటు వచ్చే అవకాశాన్ని తగ్గిస్తుంది. శరీరంలో హార్మోన్ల సమతుల్యతను కాపాడటానికి యోగా ఎంతగానో తోడ్పడుతుంది. శరీరంలో ఉన్న ట్రైగ్లిసరైడ్స్ని యోగా తగ్గిస్తుంది. దీనివల్ల గుండె సంబంధించిన వ్యాధులు తగ్గుతాయి. శరీర నైపుణ్యాన్ని యోగా ఎంతగానో పెంచుతుంది. వృద్ధాప్యంలో వచ్చే కీళ్ళ సమస్యలు, మతిమరుపు సమస్యలు, చేతులు కాళ్ళు తిమ్మిర్లు తగ్గించడంలో యోగా ఎంతగానో ఉపయోగపడుతుంది. డయాబెటీస్, మలబద్ధకం తగ్గించడంలో యోగా ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనికి మీరు చేయవలసింది కేవలం క్రమ తప్పకుండా యోగా చేయటమే. ఇన్ఫర్మేషన్ నచ్చితే మిస్టర్ డాక్టర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.